మనసుకి ఎలా చేస్తే విషయాలు?
మనసుకైనా మెదడుకైనా ఇంద్రియాల ద్వారానే సమాచారం తెలుస్తుంది. ఇంద్రియాలు లేదా సెన్సెస్, ఇవి మనకు బాహ్య ప్రపంచాన్ని తెలుసుకునే అవయవాలు లేదా శక్తులు. ఇంద్రియాలు రెండు రకాలు. ఒకటి జ్ఞానేంద్రియాలు, రెండు కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు ఇవి మనకి జ్ఞానం లేదా అనుభవం ఇవ్వడంలో సహాయపడతాయి. కర్మేంద్రియాలు ఇవి మనం చర్యలు చేయడానికి ఉపయోగించే అవయవాలు. జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5. మొదటగా జ్ఞానేంద్రియాలు. మొదటిది శ్రోత్రేంద్రియము అంటే చెవి. దీని ద్వారా మనం శబ్దం వింటాం. తర్వాత చక్షేంద్రియం అంటే కన్ను, చూపు లేదా దృష్టి. తరువాత ఘ్రాణేంద్రియం ముక్కు, దీని ద్వారా మనం వాసన గ్రహిస్తాం. తర్వాత జిహ్వేంద్రియము లేదా రసేంద్రియము అంటే నాలుక, దీని ద్వారా రుచిని గ్రహిస్తాం. తర్వాత త్వక్కేంద్రియం లేదా స్పర్శేంద్రియము అంటే చర్మం, దీని ద్వారా స్పర్శని గ్రహిస్తాం మనం. తరువాత కర్మేంద్రియాలు, వీటిని కర్మ చేయడానికి లేదా పని చేయడానికి మనం వాడతాం. అందులో మొదటిది వాక్ అంటే నోరు, దీని ద్వారా మనం మాట్లాడతాం. తర్వాత పాణి అంటే చేతులు, దీని ద్వారా పనులు చేస్తాం. తర్వాత పాద అంటే కాళ్ళు, దీని ద్వారా మనం నడుస్తాం లేదా కదులుతాం. తర్వాత పాయు అంటే విసర్జన అవయవాలు. తర్వాత ఉపస్థ జననేంద్రియాలు. ముందుగా మెదడు గురించి ఎంత బాగా మనకు అర్థమైతే మనసు అంత ఈజీగా మనకు చిక్కుతుంది, లేకపోతే చిక్కడం చాలా కష్టం. కనుక ఇప్పుడు మెదడు గురించి తెలుసుకుందాం. అసలు మెదడు ఏమిటి, మెదడు ఎలా పనిచేస్తుంది, మెదడు ఈ విధంగా ఎందుకుంది, ఈ మెదడు మీద ఉన్న గీతలు లేదా గుంతలు లేదా గ్రూవ్స్ అంటే ఏంటి, వాటి గురించి కాస్త డిస్కస్ చేద్దాం. మెదడులో గీతలు అంటే జ్ఞాపకం కాదు, కానీ జ్ఞాపక శక్తికి సహాయపడతాయి. Brain groove is not equal to memory, but they help memory work. మెదడు మీద గీతలు నేరుగా జ్ఞాపకాలను నిల్వ చేయవు, కానీ ఆ జ్ఞాపక శక్తి పనిచేయడానికి అవసరమైన స్థలాన్ని, నిర్మాణాన్ని అందిస్తాయి. కేవలం ఉదాహరణగా మాట్లాడదాం. మెదడు మీద ఉన్న గీతలు లేదా గ్రూవ్స్, ఒక్కొక్క గ్రూవ్ ఒక్కొక్క ఆలోచన అయితే ఆ ఆలోచనకి సంబంధించిన సమాచారం అంతా ఆ గ్రూవ్లో వచ్చి నిక్షిప్తమై ఉంటుంది. ఎలాగైతే నేల మీద ఒక గుంత ఏర్పడినప్పుడు నీరు ఆటోమేటిక్గా వచ్చి చేరుతుందో ఆ గుంతలో, అలా అన్నమాట.
బై బర్తే కొన్ని గుంతలు, కొన్ని గీతలు ఉన్న మెదడుతోనే మనం పుడతాం. అవి ఎగ్జిస్టెన్షియల్ ఆలోచనలుగా మనం తీసుకోవచ్చు. ఒక్కొక్క గురువు లేదా ఒక్కొక్క గీతని మనం ఆలోచన అనుకుంటున్నాం కాబట్టి అవి ప్రకృతిపరమైన ఆలోచనలు. ప్రకృతిపరమైన అంటే ఆకలి, నిద్ర, దాహం అలాంటివి. ఉదాహరణకి అమ్మ అనే ఆలోచన ఒక గురువు అనుకుందాం. సో అందులో అమ్మ యొక్క సమాచారం, ఇన్ఫర్మేషన్ అంతా స్టోర్ అయి ఉంటుంది. ఒకానొక సమయంలో మనకి యాక్సిడెంట్ ద్వారానో లేదా తలకి దెబ్బ తగలడం ద్వారానో ఆ గురువులో ఉన్న ఇన్ఫర్మేషన్ పోగొట్టుకున్నాం. దాన్నే వైద్యులు ఏమంటారు? మెమొరీ లాస్ అంటారు. అమ్మకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం మర్చిపోతాం, కానీ అమ్మ స్పర్శను మాత్రం గుర్తుపెట్టుకుంటాం. ఎలా? పుట్టుకతో మనం కొన్ని గ్రూవ్స్తో పుట్టినట్టే కుక్క, పిల్లి లేదా వేరే జంతువులు కూడా కొన్ని కొన్ని గ్రూవ్స్తో పుడతాయి. అంటే ఎగ్జిస్టెన్షియల్గా కొన్ని థాట్స్ లేదా ఆలోచనలు ఆల్రెడీ నిక్షిప్తమై ఉండే ఉంటాయి వాటిలో కూడా. ఉదాహరణకి మనిషి, కొన్ని జంతువుల మెదడు యొక్క ఆలోచన స్థాయిని గమనిద్దాం. ఈ సర్కిల్స్ వాటి వాటి బ్రెయిన్స్ లేదా మెదడు అని అనుకుందాం కాసేపు. ఈ చిత్రాన్ని చూస్తే అర్థమవుతోంది, మనిషికి 5 గీతలు, వేరే వాటికి 3, తర్వాత 2. చీమను తీసుకుందాం, అందులో 2 గీతలే ఉన్నాయనుకుందాం. ఆ 2 ఎగ్జిస్టెన్షియల్గా వచ్చిన ఆలోచనలు లేదా థాట్సే, బై బర్తే ఉన్నాయి వాటికి. ఒకటి ఆకలి, ఆకలిస్తే తినాలి. 2 అలిసిపోతే లేదా నిద్రపోవడం అనేది. ఇప్పుడు మనిషిది అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ ఉన్న మూడింటితో పోలిస్తే కొన్ని ఎక్కువ గురుస్తోనే పుట్టాడు బై బర్తే. అంటే అర్థం ఈ మూడింటి కన్నా ఇతను ఎక్కువ ఆలోచించగలడు. సింపుల్గా చెప్పాలంటే మనిషి తను ఎలా జీవిస్తున్నాడో అలాగే 84 లక్షల జీవులు ఏవి ఎంత ఉండాలో అంతా ఉండాలి, వాటి గురించి కూడా ఆలోచించగల క్యాపబిలిటీస్ ఉన్నాయి. కానీ జంతువులు అలా ఆలోచించగలవా? మెదడు మీద ఎగ్జిస్టెన్షియల్గా కాకుండా కొత్తగా కూడా గ్రూవ్స్ ఏర్పడుతూ ఉంటాయి. ఒక స్కూల్ పిల్లాడి యొక్క మెదడుని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. మొదటి రోజు అతను స్కూల్కి వెళ్ళాడు. టీచర్ చెప్పారు ఏ ఫర్ యాపిల్ అని. 2 సార్లు చదివాడు. వెంటనే తిరిగి అప్పచెప్పేశాడు, ఏ ఫర్ యాపిల్, వచ్చేసింది అని అనుకున్నాడు. తర్వాత 2 రోజులు స్కూల్కి వెళ్ళలేదు. మూడో రోజు వెళ్ళాడు. టీచర్ అడిగింది ఏ ఫర్ అని. పిల్లవాడికి గుర్తు రావట్లేదు. అప్పుడు పనిష్మెంట్ ఇచ్చింది, చిన్న తొడపాసం పెట్టింది.
అక్కడి నుంచి ఆ పిల్లవాడు A for apple, A for apple అని మననం మొదలుపెట్టాడు. ఇంటి దగ్గర కూడా A for apple, A for apple అని చదువుతూనే ఉన్నాడు. మరునాడు మళ్ళీ స్కూల్కి వచ్చాడు. మళ్ళీ టీచర్ అడిగింది, ఏ ఫర్ యాపిల్ అని సమాధానం చెప్పాడు. అంటే గ్రూవ్ ఏర్పడింది, యాపిల్ అనే గ్రూవ్ ఏర్పడింది. ఆ గ్రూవ్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏ ఫర్ యాపిల్. దీనికే మనం లెర్నింగ్ అని పేరు పెట్టుకున్నాం. అంటే ఒకే పనిని రిపిటేటివ్గా చేయడం వల్ల గ్రూవ్ అనేది ఏర్పడుతుంది. అలాగే ఆ పనికి సంబంధించిన సమాచారం అందులో స్టోర్ అయి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నది గ్రూవ్, అందులో ఉన్నది ఆ గ్రూవ్కి సంబంధించిన లేదా ఆ ఆలోచనకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనం ఆ ఆలోచనని మాటి మాటికి ఉద్దీపన చేస్తూ ఉండాలి. అప్పుడే ఆ గ్రూలో ఇన్ఫర్మేషన్ అనేది అలాగే ఉంటుంది. ఒకవేళ మనం ఒక 2-3 సంవత్సరాలు ఆ ఆలోచనని పట్టించుకోలేదనుకోండి, గ్రూ ఉంటుంది కానీ అందులో ఇన్ఫర్మేషన్ ఉండదు. అది ప్రకృతి నియమాల్లో ఒకటి. సరే, ఒకసారి ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకుని చూద్దాం. 10th batch, మన 10th బ్యాచ్లో ఎంతమంది పేర్లు మీకు గుర్తున్నాయి? మీకు తరచుగా కలిసే లేదా మాట్లాడే ఒక 4-5 పేర్లు మాత్రమే గుర్తుంటాయి. మిగిలిన వాళ్ళకి సంబంధించిన గ్రూప్స్ కూడా మన మెదడు మీద ఉంటాయి, కానీ వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మిస్ అవుతుంది మాటి మాటికి ఉద్దీపన చెయ్యకపోవడం వల్ల. సో మనం ఏదైనా విషయం గురించి ఉద్దీపన చేయకపోతే దానికి సంబంధించిన సమాచారం ఆ గురువు నుండి వెళ్ళిపోతుంది. ఉదాహరణకి అందరూ ఓ మాట వాడుతూ ఉంటారు, మీరు చెప్పిన మాట నా మనసులో ముద్రించిపోయింది అని. ముద్రించిపోవడం అంటే ఇలా పర్మనెంట్ మెమొరీ లాగా మారింది, ఒక గ్రూవ్ ఏర్పడింది అని అర్థం. మాటి మాటికి మనం ఆలోచనని ఉద్దీపన చేయకపోతే ఆ ఆలోచనకి సంబంధించిన సమాచారం మన మెదడు నుండి వెళ్ళిపోతుంది అని తెలుసుకుందాం. సరే, అసలు ఉద్దీపన అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉద్దీపన ఆత్మలో లేదా మనసులో ఉత్సాహాన్ని, ప్రేరణను, ఆకర్షణను రేకెత్తించడం. సులభంగా చెప్పాలంటే ప్రేరేపించడమే ఉద్దీపన చేయడం అని అర్థం.
ఉదాహరణలు: ఉపన్యాసం వేదికపై యువతలో ఉద్దీపన కలిగించింది. ఆ ప్రసంగం యువతలో ఉత్సాహాన్ని, ప్రేరణను ఇచ్చింది అని అర్థం. గురువు విద్యార్థుల్లో జ్ఞాన ప్రతిపత్తిని ఉద్దీపన చేశారు. గురువు విద్యార్థుల్లో జ్ఞానానికి ఆకర్షణ, ప్రేరణను రేకెత్తించారు అని అర్థం. సంగీతం మనలో ఉద్దీపన రేకెత్తిస్తుంది. సంగీతం మనలో ఉత్సాహాన్ని, ఆనందాన్ని రేకెత్తిస్తుంది అని అర్థం. ఉదాహరణకి ఏదైనా చిన్న ఇనప ముక్కను తీసుకుని గోడ మీద మాటి మాటికి మాటి మాటికి గీసామనుకోండి, అక్కడ ఒక గ్రూవ్ ఏర్పడుతుంది. ఎలాగైతే మాటి మాటికి గోడ మీద గీసినప్పుడు గ్రూవ్ ఏర్పడిందో, అలాగే మాటి మాటికి మననం చేయడం ద్వారా పిల్లాడి మెదడులో యాపిల్ అనే గ్రూవ్ ఏర్పడింది. దురదృష్టం ఏంటంటే ప్రజెంట్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ అంతా ఇలా ఫోర్స్ఫుల్గా పిల్లల మెదడులో గ్రూవ్స్ ఏర్పాటు చేసే పనిలో ఉంది. ఇలా ఫోర్స్ఫుల్గా గ్రూవ్స్ ఏర్పాటు చేసినప్పటికీ అందులో సమాచారం ఉంటుంది. కానీ మాటి మాటికి ఉద్దీపన చేయకపోతే సమాచారం వెళ్ళిపోతుందిగా. అదే పాతకాలంలో అయితే ఈ గురుకులాల్లో ఉండే గురువులు ఇలా ఫోర్స్ఫుల్గా గ్రూవ్స్ ఏర్పాటు చేసేవారు కాదు. వాళ్ళు ఏ విషయం పట్లైనా విద్యార్థుల్లో సమగ్రంగా అన్ని కోణాల్లో సహజంగా స్ఫురణ కలిగేలా చేసేవారు. అయినప్పటికీ ఒక విషయం మాత్రం చెప్పుకోవాలి. మనిషి కొన్ని విషయాల్ని మాత్రం ఉద్దీపన చేయపోయినప్పటికీ మర్చిపోడు. ఉదాహరణకి నీళ్ళల్లో పడితే ఈత కొట్టడం. మనం చిన్నప్పుడు ఈత నేర్చుకున్నాం. ఒక 20-30 ఏళ్ళు మళ్ళీ మళ్ళీ ఈత కొట్టకపోయినప్పటికీ సడన్గా నీళ్ళల్లో పడితే ఖచ్చితంగా ఈత కొడతాం. అది మాత్రం మర్చిపోం. అలాగే కారు నడపడం లేదా బైక్ నడపడం. దీన్ని బట్టి ఒక విషయం బాగా అర్థమవుతోంది. మనిషి ఏ విషయం అయితే చావుకి లింక్ అయ్యి ఉందో ఆ విషయాన్ని మాత్రం పరిపూర్ణంగా నేర్చుకుంటున్నాడు అని. అందుకే గురువు విద్యార్థుల్లో జ్ఞాన ప్రతిపత్తిని ఉద్దీపన చేశారు అంటారు.
గురుగారు అంటే నానా?
గురువు గారు. గురు అనే పదానికి అర్థం చూద్దాం. మొదటి అక్షరానికి అర్థం అజ్ఞానం, డార్క్నెస్ are ignorance. రెండవ అక్షరానికి అర్థం తొలగించేవాడు, అంటే రిమూవర్ అనే అర్థం. సింపుల్గా అజ్ఞానాన్ని తొలగించేవాడు గురువు. ఇంగ్లీష్ పదం పెడదామని అనుకున్నాను, కానీ గురువు అనే పదానికి సరిసమానమైన ఏ పదం నాకు ఇంగ్లీష్లో దొరకలేదు. గురువు అనగానే ఒక చిన్న కథ గుర్తొచ్చింది. పాత రోజుల్లో ఒక గురుకుల పాఠశాలలో ఒక విద్యార్థి వాళ్ళ గురువుగారు చేయగలిగిన అన్ని పనుల్ని చాలా సునాయాసంగా చేయడం మొదలుపెట్టాడు. అది చూసి మిగిలిన విద్యార్థులందరూ అతన్ని పొగడడం మొదలుపెట్టారు. మెల్లగా ఆ పిల్లాల్లో కూడా అహం బయలుదేరింది. గురువుగారు లేకపోయినా గురువుగారు చేయగలిగే అన్ని పనులను నేను చేయగలను, నేను ఈ ఆశ్రమాన్ని చూసుకోగలను అని విర్రవేగడం మొదలుపెట్టాడు. వీటన్నిటినీ గమనిస్తున్న గురువుగారు ఒకరోజు రాత్రి అతను కూడా రమ్మని చెప్పారు. ఇలా చాలా దూరం నడవసాగారు. మెల్లగా ఆ విద్యార్థి కూడా గురువుగారితో ఇలా అనడం మొదలుపెట్టారు. గురువుగారు, మీకెందుకండి ఈ వయసులో ఇన్ని కష్టాలు? ఇకపై మీరు విశ్రాంతి తీసుకుంటే మంచిది. ఈ ఆశ్రమాన్ని నేను మీలాగే, కాదు కాదు, మీకన్నా గొప్పగా నడుపుతాను. నాకు అన్ని విషయాలు తెలుసు. మీకు తెలిసినవి, మీకు తెలియనివి కూడా నాకు చాలా తెలుసు. గురువుగారికి అర్థమైంది మన వాడికి ఒక జబ్బు పట్టుకుంది అని. అదే ఇప్పటి సొసైటీలో IKE disease అని పిలుస్తూ ఉంటారు. IKE అంటే I know everything. అప్పుడు గురువుగారు సరే అయితే అని గురువుగారి చేతిలో ఉన్న దీపాన్ని ఆర్పేసి, సరే నువ్వు ఆశ్రమానికి వెళ్ళి ఆశ్రమాన్ని చూసుకో అని ఆ చిమ్మ చీకట్లో నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ విద్యార్థి దగ్గర దీపము లేదు, లాంతరు కూడా లేదు, అలాగే ఆశ్రమానికి దారి కూడా తెలియదు. దీన్ని బట్టి ఆ విద్యార్థికి ఒక స్ఫురణ కలిగింది, తనకు ఏమీ తెలియదు అని. ఏ విధంగా అంటే తనకు కావాల్సింది తప్ప అన్నిటి గురించి తెలుసుకున్నాడు, వాటన్నిటినీ మెదడులో మోసుకుంటూ ఇక్కడ దాకా వచ్చాడు. సో చీకట్లో వెళ్ళేటప్పుడు నీ లాంతరు నువ్వే తీసుకువెళ్ళు, ఒకవేళ వేరే వాళ్ళు ఉన్నా తీసుకువెళ్ళు.
ఎందుకంటే వాళ్ళు మధ్యలో వదిలేసినా నీ ప్రయాణం మాత్రం ఆగదు. అందుకే అంటారు, ఏ జంతువుకి దాని పేరేంటో దానికి తెలియదు అని. కానీ మనిషికి అన్ని జంతువుల పేర్లు తెలుసు. అలాగే ఆ జంతువుల ప్రవర్తనల గురించి తెలుసుకుంటాడు. అలాగే ప్రతి విషయాన్ని తెలిసేసుకుందామనే పనిలోనే ఉంటాడు. అందుకే మనిషి ఎప్పుడు అన్నీ తెలుసుకోవచ్చు, కానీ నిజంగా అతనికి ఏం కావాలో అది మాత్రం ఎప్పటికీ తెలుసుకోడు. సింపుల్గా చెప్పాలంటే గురువు అంటే ఎవరంటే నువ్వు కూడా గురువే అని గుర్తించేలా చేసేవాడే గురువు. గురువులు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి మనల్ని నింపే గురువులు, అలాగే మనల్ని ఖాళీ చేసే గురువులు. ఉదాహరణకు సంగీతం నేర్పించే గురువు. ఆ గురువు మనలో సంగీతాన్ని నింపుతాడు. అలాగే ఆధ్యాత్మిక గురువు, ఇతను మనల్ని ఖాళీ చేస్తాడు. అంటే మనలోని ఆలోచనల్ని ఖాళీ చేస్తాడు.
అయితే ఆశ్రమానికి వెళ్ళొచ్చా?
ఆహా, ఇప్పుడైతే ఈ రెండు కాకుండా మూడో రకం గురువులు కూడా తయారయ్యారు. వీళ్ళు కూడా ఖాళీ చేసే గురువులే, కానీ మన పర్సును ఖాళీ చేస్తున్నారు. ప్రస్తుతం సమాజంలో చాలా ఆశ్రమాలు ఉన్నాయి. అందులో ఏది సరైనది, ఏది కాదు అని ఎలా తెలుసుకోవాలి అంటే, సింపుల్గా మాట్లాడుకుంటే సరైన హాస్పిటల్ ఎప్పుడూ ఖాళీగా ఉంటుంది. ఎందుకంటే వచ్చిన రోగిని ఆ రోగాన్ని తొందరగా తగ్గించేసి త్వరగా ఇంటికి పంపించేస్తారు కాబట్టి. అదేవిధంగా ఆశ్రమాలు కూడా ఖాళీగా ఉండాలి. అప్పుడే అది సరైన ఆశ్రమం అనిపించుకుంటుంది. ఏ విధంగా అంటే గురువు శిష్యుడిని ఎప్పుడూ దగ్గర పెట్టుకోవాలని అనుకోకూడదు. వీలైనంత త్వరగా శిష్యుడికి ఏం కావాలో అది నేర్పించి త్వరగా పంపించేయాలి. అలా జరగట్లేదు అంటే ఆ సన్యాసాశ్రమానికి కూడా సంసారం అంటుకుంది అని అర్థం. సంసారం అంటే ఓన్లీ వివాహ బంధానికి సంబంధించిన విషయం కాదు. సింపుల్గా చెప్పాలంటే ఒక అటాచ్మెంట్. ప్రకృతిలో సహజంగా జీవించడం మాత్రమే ఉంది, బ్రతుకు అనే మాట లేదు. జీవించడం అంటే అఖండంగా ఉండడం. సింపుల్గా చెప్పాలంటే ఏ పనినైనా గతానికి భవిష్యత్తుకి జోడించకుండా చేస్తే అదే జీవించడం అవుతుంది. ఎలా అంటే, ఉదాహరణకి మనం ఒకళ్ళకి మంచినీళ్ళు ఇచ్చాం. ఆ భవిష్యత్తులో వాళ్ళు తిరిగి మనకు కూడా మంచినీళ్ళు ఇస్తారులే అని అనుకుని చేయడం.
అదే భవిష్యత్తుకి లింక్ చేశామనుకో, వాళ్ళు భవిష్యత్తులో నీళ్ళు ఇవ్వకపోతే గొడవ మొదలవుతుంది. అలా భవిష్యత్తుకి జోడిస్తూ పని చేస్తే నేను చేసే పనిని భవిష్యత్తులో బాధగా మార్చుకోవడానికే చేస్తున్నాను అనే అర్థం వస్తుంది. అలా భవిష్యత్తుకి జోడించావా అక్కడే జీవించడం ఆగిపోయి బ్రతకడం, బ్రతుకు ఏడ్చడం అనే పదాలు మొదలవుతాయి. కానీ మనం ప్రపంచంలో ఉన్నాం కాబట్టి గతానికి భవిష్యత్తును జోడించి కొన్ని కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. ఉదాహరణకి ఒకరికి డబ్బు ఇవ్వడం తిరిగి భవిష్యత్తులో ఇస్తాడనే. అలాంటి సందర్భాల్లో ఒక పని చేయొచ్చు. ఆ ఇచ్చే డబ్బు కింద ఒక ఆలోచన పెట్టి ఇస్తే సరిపోతుంది. అంటే ఈ ఇచ్చే డబ్బు తిరిగి ఇవ్వకపోయినా నేను బాధపడను అని నీలో నువ్వు అనుకుని ఇవ్వు. ఇలా నీకు సాధ్యమైందే ఇవ్వు, సాధ్యమైన పనులు మాత్రమే చెయ్యి. ఇలా గతాన్ని భవిష్యత్తుని జోడించి చేసే పనుల వల్ల మనకి తెలుసో తెలియకో బంధాలు ఏర్పడతాయి. ఈ బంధాలు సంసారానికి దారితీస్తాయి. సంసారం అంటే ఏదో వైవాహిక బంధం అని అనుకోవద్దు. ఏ వస్తువు పట్లైనా, ఏ విషయం పట్లైనా, ఏ వ్యక్తి పట్లైనా ఒక అటాచ్మెంట్ కలిగి ఉండడాన్నే సంసారం అని అనుకోవచ్చు. ఉదాహరణకి మన వస్తువులు వేరే వారు ఎవరైనా తాకితే మనకి తెలియకుండానే చిన్న కోపం మొదలవుతుంది. దానికి కారణం ఆ వస్తువు పట్ల మీకు ఉన్న అటాచ్మెంట్. ఆ అటాచ్మెంట్ వల్ల వచ్చే కోపం గొడవలకి దారితీస్తుంది. అలాగే మానసికంగా కూడా చాలా వరకు డిస్టర్బ్ చేస్తుంది. ఇలాంటిదే మరొక కథ చెప్పుకుందాం. పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి ఒకరోజు అనిపించింది, ఈ రాజ్యం ఎంత సంసారం, దీని నుండి బయటపడాలి అని. తెలిసిన వాళ్ళు ఎవరో చెప్పారు, ఒక గురువు ఉన్నాడు, అతనికి ఆతిథ్యం ఇవ్వు, నీకు సంబంధించిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి అని. వెంటనే రథం అవి పంపించి గురువుని రాజ్యానికి తీసుకొచ్చాడు. గురువు వచ్చాడు. చూస్తే ఆయన ఒక చిన్న గోచి మాత్రమే పెట్టుకుని ఉన్నాడు. దాన్ని కౌపీనం అంటారు.
గురువు రాజును చూసి నవ్వాడు. ఏం రాజా, ఇంత లంపటం పెట్టుకున్నావు, ఇంకా ఆనందం ఎలా ఉంటుంది నీకు? అప్పుడు రాజు అన్నాడు, తెలుసు గురుదేవా, అందుకే మిమ్మల్ని పిలిపించాను. వదులుకోవాలన్నా వదులుకోలేను కదా. అలాగే కొన్ని ప్రశ్నలు కూడా ఉన్నాయి అన్నాడు రాజు. ఆ తరువాత మంచి పరుపులతో ఉన్న పడకను ఏర్పాటు చేశారు గురువుగారికి. అప్పుడు గురువు అన్నాడు, మేము సర్వసంగ పరిత్యాగులం, మాకు అవన్నీ అక్కర్లేదు, అవి మీబోటి వారికి, మీరు అందులో ఇరుక్కున్నారు అని నేల మీదే పడుకున్నాడు. అలా ఒక నెల గడిచింది. మధ్య మధ్యలో రాజు గురువు చర్చించుకునేవారు. అప్పుడు గురువు ఒక్కటే మాట చెప్పాడు, ఏదైతే ఉందో వాటిని మనసు నుంచి తీసెయ్యి. నువ్వు రాజ్యం వదులుకోవక్కర్లేదు, రాజ్యంలో ఉన్నందుకు రాజ్యపాలన చెయ్యి. కొంచెం అటు ఇటు అయినా పట్టించుకోవద్దు, నీకు సాధ్యమయ్యిందే చెయ్యి అని చెప్పాడు. సరే, రాజుకి ఏదో అర్థమైంది. నిజంగానే పరిపాలన బాగుంది. భార్య ఏమన్నా పట్టించుకోవడం మానేశాడు. తాను చెప్పగలిగింది చెప్తున్నాడు. మనసులో అనవసర పట్టింపులైతే లేవు. రాజుకి నమ్మకం కలిగింది, ఈ గురువు చెప్పింది నిజంగానే బాగుంది అని. ఒకరోజు ప్రొద్దున్నే రాజు గురువు నదిలో స్నానం చేయడానికి వెళ్ళారు. నదిలో దిగి హాయిగా ఈత కొడుతున్నారు. హఠాత్తుగా ఎవరో, రాజా మీరు వెనక్కి తిరిగి చూడండి అంటే తిరిగి చూశాడు. ఆ రాజభవనం మంటల్లో అంటుకుపోతోంది. అయ్యో నా రాజభవనం అని లోపల నుంచి వచ్చేసింది. అప్పుడు రాజు ఒక క్షణం ఆగి ఇలా అనుకున్నాడు, ఇప్పుడు పరిగెత్తినా ఎలాగో కాలిపోతుంది, నిదానంగా పోదాంలే అని అనుకున్నాడు. అప్పుడు రాజు గ్రహించాడు. వెంటనే ఇలా అన్నాడు, గురువర్య, ఇదంతా మీరు ఇచ్చిన ఆలోచనే, దానివల్లే నాలో ఇంత స్థితప్రజ్ఞత వచ్చింది అని గురువు వైపు చూస్తే అక్కడ ఆ గురువు లేడు. చూస్తే ఆ కాలుతున్న రాజభవనం వైపు అమిత వేగంతో పరిగెట్టేస్తున్నాడు. అప్పుడు రాజు అన్నాడు, గురువుగారు ఎందుకలా పరిగెడుతున్నారు? అప్పుడు ఆ గురువు పరిగెడుతూనే ఇలా అరుస్తూ చెప్పాడు, రాజా అక్కడ నా గోచి ఆరబెట్టాను.
అని అన్నాడంట. అంటే అక్కడ గురువు కంటే రాజు మంచి స్థితిలో ఉన్నాడు అని. సో చెప్పే వాళ్ళందరూ సంసారంలో లేనట్టు కాదు. పెద్ద పెద్ద సన్యాసులకు, స్వామీజీలకు కూడా సంసారాలు ఉన్నాయి. వాళ్ళు సంసారంలో ఉన్నారో లేదో ఎప్పుడు తెలుస్తుంది అంటే, వాళ్ళకు ఉన్న సౌకర్యాలు, మర్యాదలు ఎవరైనా తీసేస్తే అప్పుడు తెలుస్తుంది ఆనందంలో ఉన్నారో లేదో. అలా కాకుండా if we really understand the life, మనకి ఇంకా బాధ ఉండదు. ఎలా అంటే ఉంటే ఉంది అని, లేకపోతే లేదు అని, పని చేస్తే చేస్తున్నావు అని, పని చేయలేకపోతే చేయలేదు అని అనే స్ఫురణ తప్ప, అమ్మో అది లేకపోతే నేను లేను అంటే మళ్ళీ బంధం ఏర్పడుతుంది. కానీ చూడడానికి పెళ్ళైన వారు సంసారులు అని, కాషాయం కట్టిన వారు సన్యాసులు అని అనుకుంటూ ఉంటారు. అలా అనుకోవడానికి లేదు. అతని సంసారం వాడు తగిలించుకున్న జోలిలో ఉండవచ్చు. ఇప్పుడు భార్య ఏమైనా అంటే భర్తకు కోపం వచ్చింది. అలాగే వాడి జోలును ఎవరైనా ముట్టుకుంటే వాడికి కూడా కోపం రావచ్చు. కోపం రాకూడదు అని కాదు, వ్యవహారికంగా కోపం నటించవచ్చు. అంటే ఆఫీసులో కేవలం పని పూర్తవడానికి మాత్రమే కోపం నటిస్తాం కింద ఉద్యోగుల మీద. అలా కాకుండా ఆఫీస్ అయిపోయినా ఇంటికి వచ్చాక కూడా అదే ఆలోచనను మోస్తూ ఉండడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఎటువంటి అటాచ్మెంట్నైనా పెట్టుకోవద్దు. ఎలా అంటే ఈ గురువుకి గోచీలాగా.
దిన్న దిన్న గురువా గురువా గుర్రమెక్కు గురువా, ఎంతసేపు ఒకటే తరువా, శిశువా శిశువా చెప్పినట్టు పులియే గొడవ.